To WHIZ CLUB. నిన్న నైట్ అయితే మనకి S S C G D twenty twenty four final result అనేది డిక్లేర్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఏపీకి సంబంధించి కట్ ఆఫ్స్ మనం చూసుకుందాం ఈ వీడియోలో. అండ్ నెక్స్ట్ దీని ఇంపాక్ట్ మన ap constable మీద ఏమైనా ఉంటుందా? మోస్ట్లీ దీని ఇంపాక్ట్ అనేది ఏపీ కానిస్టేబుల్ సివిల్ పోస్టుల మీద ఉండకపోవచ్చు. ఒక రెండు ఉద్యోగాలైనా జీడీకి సంబంధించిన వారు రెండు ఉద్యోగాలు సంపాదించి వాళ్ళు ఏపీ కానిస్టేబుల్కి కూడా ప్రిపేర్ అవుతున్నప్పుడు జీడీకి వెళ్ళే అభ్యర్థులు మో మ్యాక్సిమం అభ్యర్థులు కూడా గ్రౌండ్ మీద ఫోకస్ చేసి ఉంటారనమాట. రాదర్ దాన్ వాళ్ళు మార్కులు సంపాదించి సివిల్ కానిస్టేబుల్ పోస్టులు సెక్యూర్ చేసుకునే దానికంటే వాళ్ళు ఎక్కువగా గ్రౌండ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తారు. ఆ గ్రౌండ్ మీద కాన్సన్ట్రేట్ చేసే వాళ్ళు ఇప్పుడు ఒక కొంతమంది ఒక పది మంది అయినా మన ఆంధ్రప్రదేశ్ నుంచి సైమంటేనియస్గా రెండు రెండింటికి ప్రిపేర్ అవుతూ ప్రిలిమ్స్ క్వాలిఫై ఉండి క్వాలిఫై అయ్యి ఉండి వాళ్ళే మళ్ళీ జీడీ కానిస్టేబుల్ క్వాలిఫై అయ్యి ఇప్పుడు జీడీకి వాళ్ళు వెళ్ళిపోతే ఇక్కడ మనకు కొంతవరకు మెరిట్ స్టూడెంట్స్ యొక్క పోటీ తగ్గి ఉన్నట్టే. నా దృష్టిలో అయితే నేను అలా ఆలోచిస్తున్నాను. మీ మీ పర్సెప్షన్లో మీరు ఎలా ఆలోచిస్తారో నాకు తెలియదు. ఇక్కడ ఏపీ కానిస్టేబుల్కి ఈ రిజల్ట్ రావడం ఎంతవరకు హెల్ప్ అవుతుంది అనేది మీరు మీ మీ దృష్టికి వదిలేస్తున్నాను. నా ప్రకారం ఒక్క పోస్ట్ ఒక్క పోస్ట్ ఒక మెరిట్ క్యాండిడేట్ ఒక అటువైపు వెళ్ళిపోవడం వల్ల, జీడీకి వెళ్ళిపోవడం వల్ల ఏపీ కానిస్టేబుల్లో కటాఫుల్లో భారీ మార్పులు ఏమి రాకపోవచ్చు. కానీ ఆ ఏపీఎస్పిలో ప్రతి ఒక్క హాఫ్ మార్క్ కూడా వెరీ ఇంపార్టెంట్ అవ్వబోతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుంటే ఈ జీడీలో ఎవరైతే ఏపీ నుంచి సెలెక్ట్ అయ్యి జనరల్ లేదా నక్సల్ ఎఫెక్టెడ్ ఏరియాస్ రెండింటిలో కూడా ఏపీ నుంచి ఎవరైతే సెలెక్ట్ అయ్యి వెళ్తున్నారో దీని ఇంపాక్ట్ అయితే A P constable mostly on A P S P పోస్టుల మీద ఎంతో కొంతవరకు ఉండబోతుంది. అట్లా అని నేను పూర్తిగా వీళ్ళు వెళ్ళిపోయారు మన కటాఫ్లు తగ్గిపోతాయని నేను చెప్పట్లేదు. అలా అని చూసుకుంటే దీనికంటే ముందు వచ్చిన రిక్రూట్మెంట్లో వెళ్ళిన వాళ్ళు ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ లీవ్కి వచ్చి ఏపీ కానిస్టేబుల్కి ప్రాక్టీస్ అయ్యే వాళ్ళు నేను చాలామందిని చూశాను. సో దేన్ని కూడా మనం కంక్లూడ్ చేయలేం. బట్ స్టిల్ ఎంతో కొంత కాంపిటీషన్లో కొంత మార్పు అనేది మనం చూడబోతున్నాం. ఇప్పుడు ఎన్ని పోస్టులు అయితే ఉన్నాయో ఆ పోస్టుల్లో కొంత మార్పు, కొంతమంది క్యాండిడేట్స్ అటు షిఫ్ట్ అవ్వడం వల్ల ఏపీ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్లో వాళ్ళకి ట్రైనింగ్ సెంటర్స్కి పిలిచేస్తే జనవరి లోపు వాళ్ళు ఈవెంట్స్ ట్రాక్ పార్టిసిపేట్ చేసినా మెయిన్స్కి రాలేని పరిస్థితుల్లో ఉంటారు. కాబట్టి కొంతవరకు మనకి ఏపీఎస్పి పోస్టుల గురించే నేను ఎక్కువ దృష్టిలో పెట్టుకొని చెప్తే ఒక హాఫ్ మార్క్లో అయినా సరే మనకి చిన్న ఒక్క ఉద్యోగమైనా ఇంపార్టెంట్ అభ్యర్థికి. కాబట్టి ఆ ఒక్క ఉద్యోగం కోసమైనా మనకి హెల్ప్ అయ్యడానికి అవకాశం ఉంటుంది.
ఈ కట్ ఆఫ్కి సంబంధించి ప్రతి విషయం కూడా నేను ఇక్కడ వీడియోలో మీకు ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ పోతే న్యూస్ రీడింగే అవుతుంది కాబట్టి ఈడబ్ల్యూఎస్కి ఎంత వచ్చింది, ఇది ఈఎస్ఎంకి ఎంత వచ్చింది, ఇదంతా వేస్ట్. కాబట్టి ఈ పీడిఎఫ్ని నేను డిస్క్రిప్షన్లో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి హ్యాపీగా డిస్క్రిప్షన్లోకి వెళ్ళి ఎవరైతే చూడాలనుకుంటున్నారో వాళ్ళు ఓపెన్ చేసుకొని ఏ ఫోర్స్కి ఏ కాస్ట్కి ఇవైతే నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చిన ఈ పీడిఎఫ్ను ఓపెన్ చేసి ఇవి చూసుకుంటే ఫోర్స్ ఏఆర్ అంటే Assam Rifles, B S F, Border Security Force, ఇవి post codes, Central Industrial Security Force. ఇవి చూసుకుంటే మన categories E W S, economically weaker section, schedule caste, E S M అంటే ఎక్స్ సర్వీస్ మెన్ అనమాట, ఎన్ అంటే నక్సల్ ఎఫెక్టెడ్ డిస్ట్రిక్ట్స్, జీ అంటే జనరల్ డిస్ట్రిక్ట్స్ అనమాట. ఇవి మన కట్ ఆఫ్ మార్క్స్, వీటిని చూసుకోండి. ఇవి దీని గురించి ప్రతి ప్రతి పోస్ట్ కోడ్కి కూడా నేను అలాగా చెప్పుకుంటూ వెళ్తే వీడియో లెంత్ వే పెరుగుతుంది, మీ టైం కూడా వేస్ట్ చేసినట్టు ఉంటుంది. కాబట్టి ఈ పీడిఎఫ్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తున్నాను. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు ఓపెన్ చేసి మీ కట్ ఆఫ్ని చూసుకోవచ్చు. Thank you.